సర్వేశం. మాది మహేశ్వరం గ్రామం, మండలం నర్సంపేట, జిల్లా వరంగల్. మాది కందగట్ల రాధికను పాపం ఆమె ఎడ్డామని చూసి, ఆమె భర్త తాగుబోతుని చూసి వాళ్ళ అమాయకత్వం ఆసరా చేసుకొని వాళ్ళ ఎకరం 6 గుంటల పొలం ఆక్రమించుకున్నది. అంతా ఏం తెలియకుండా ఏం తెలియని వాళ్ళని చూసి దొంగ పాస్బుక్లు తయారు చేసి వాళ్ళకి ఇచ్చి వాళ్ళని మోసం చేసింది. మళ్ళీ వాళ్ళకు 4 లక్షలు, 60-70 లక్షల పొలానికి 4 లక్షలు ఇచ్చి వాళ్ళని మోసం చేసి పాస్బుక్ పట్టా చేయించుకున్నదని చెప్పింది. అట్లనే కాకుండా మాది పక్క రైతు, నేను మాది 10 గుంటల పొలం, మా పొలం కూడా మరి ఎట్లా దున్నింది, మాది కూడా దున్నింది. మరి ఎవరిని అడిగి దున్నింది, వడ్లు అలికింది, వడ్లు కూడా అలుకున్నది.
వడ్లకి వడ్లకి అక్రమం.
మేము ఎవరం లేవు, మాకు తెలియకుండా చేసుకొని ఇట్లా అలుకొని పోయింది. ఇది మీడియా ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. ఆమె పేరు గుజ్జు సుజాత, గుజ్జు సుజాత అట, మాకు కూడా తెలియదు.
గుజ్జు శాత
వచ్చి పొలం దున్నుకొని మరి ఇట్లా మాకు న్యాయం చేయాలని, ఇట్లా అక్రమంగా చేస్తే మాత్రం బాగుండదని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
ఇంట్లో ఎవడన్నా ఏలు పెడితే అక్రమంగా పెట్టేది ఉంటే కేసు పెడతా అని అన్నది బెదిరించి 10 మందిని తీసుకొచ్చింది నిన్న. 10 బండ్లు ఇక్కడికి అక్కడికి దాదాపు 10-12 మంది.
10 బండ్లు వచ్చినాయా?